నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఆన్లైన్లో మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే ఆన్లైన్లోనే మనం చూసుకుంటే ముఖ్యంగా కువైట్లో విద్యా వ్యవస్థకు సంబంధించి ఏవైనా పరీక్షలు జరుగుతూ ఉన్నాయంటే పరీక్షకు సంబంధించిన పేపర్లు ఏవైతే ఉన్నాయో అవి లీక్ అవుతూ ఉన్నాయి. అవి లీక్ అవ్వడం వల్ల మనం చూసుకుంటే విద్యార్థులు వాటిని కొనుగోలు చేసి వాళ్ళైతే పరీక్షలు రాస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ ఇలా ఎవరైనా చేస్తే కానీ కఠినమైన శిక్షలు ఉంటుందని చెప్పి హెచ్చరించింది. వివరాలేకి వెళితే కువైట్లో ఎవరైనా సరే కానీ కువైట్ క్యాబినెట్ చట్టాన్ని సవరించింది. శిక్షాస్మృతిని సవరిస్తూ రూపొందించిన కొత్త ముసాయిదా చట్టానికి కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. కువైట్లో ఎవరైనా పరీక్షా ప్రశ్నలు లేదా సమాధానాలను ముద్రించడం, ప్రచురించడం, ప్రసారం చేయడం, ప్రోత్సహించడం, అమ్మడం లేదా ప్రశ్నాపత్రాలను లీక్ చేయడాన్ని నేరంగా పరిగణిస్తామని చెప్పి పరీక్షలలో విద్యార్థులకు ఇచ్చే సమాధానాలు లేదా గ్రేడ్లను అన్యాయంగా సవరించడాన్ని కూడా నేరంగా పరిగణిస్తామని చెప్పేసి కువైట్ క్యాబినెట్ పేర్కొంది. కువైట్లో ఎవరైనా సరే, కువైటీ పౌరులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, ఎవరైనా సరే కానీ పరీక్షా పత్రాలు ఏవైతే ఉన్నాయో ప్రశ్న పత్రాలు వాటిని లీక్ చేయడం కానీ, వాట్సాప్ ద్వారా ఇతరులకు పంపించడం కానీ, అమ్మడం కానీ, లేకపోతే సోషల్ మీడియా వేదికగా పలానా చోట పెట్టేసి ఇదో పలానా ప్రశ్నాపత్రం వస్తుంది చూసుకొని పరీక్షలు రాసుకోండి అని చెప్పి ఎవరు సోషల్ మీడియాలో వీడియో మరియు పోస్టులు పెట్టినా కానీ అటువంటి వారికి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు పదివేల దినార్ల వరకు జరిమానా ఉండవచ్చని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాల జోలికి ఎవరు వెళ్ళొద్దన్నా. ఎందుకంటే కానీ చాలామంది డబ్బు ఆశ చూపి కువైట్లో ఉన్న ప్రవాసులను వాడుకుంటూ ఉన్నారు. కువైటీని అరెస్టు చేసినా అతడు బెయిలు పెట్టుకోనో లేకపోతే వాస్తా పెట్టుకోనో బయటికి వస్తూ ఉన్నాడు. కానీ ఇటువంటి కేసుల్లో అరెస్ట్ అయిన ప్రవాసులు జైళ్ళలో మగ్గిపోతూ ఉన్నారు. దయచేసి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.